అండ్ అలాగే మేబీ నేను విన్న దాని ప్రకారం ఏంటంటే బెంగళూరు నుంచి ఇక్కడ బయట నుండి ఎవరైనా తీసుకొస్తే వాళ్ళు చాలా తక్కువ రెమ్యుండేషన్ తీసుకుంటున్నారని విన్నాను బట్ ఇది ఇది విన్న నేను వాళ్ళ రెమ్యుండేషన్స్ బాగానే ఉన్నాయని వాళ్ళు చెప్పడం కూడా విన్నాను నేను అది యాక్సెప్ట్ చేస్తాను రెమెండేషన్ తక్కువ మీరు ఉన్నాడు బెంగళూరు నుంచి వచ్చాడు ఎంత పేమెంట్ ఒక టూ త్రీ థౌజండ్ తీసుకుంటున్నారు అనుకుందాం మీకు అప్ అండ్ డౌన్ చార్జెస్ ఉంటాయా ఇదే ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ అకామిడేషన్ ఇస్తారా ఫుడ్ డే అండ్ నైట్ చూసుకోవాలా ఇక్కడ మన వాళ్ళకు పేమెంట్ ఇస్తే మన ఫుడ్ రివర్స్ తీసుకెళ్ళి మనం పెట్టుకొని ఎవ్రీథింగ్ కాస్ట్యూమ్ మన అండ్ వన్ మోర్ థింగ్ కొంతమంది బెంగళూరు అమ్మాయిలు హాఫ్ అమౌంట్ ప్రొడక్షన్కి ఇచ్చేసి కాస్ట్యూమ్స్కి హాఫ్ అమౌంట్ వీళ్ళు వేసుకుంటారు అది కూడా లేదు అండ్ ఎవ్రీథింగ్ మనం చూసుకొని రిటర్న్ నేను ఒక్కొక్కసారి ప్రొడక్షన్కి ఫుడ్ కావాలన్నా వాళ్ళకి ఏదైనా కావాలన్నా నేనే తీసుకెళ్తూ ఎందుకు ఇవ్వడానికి మనకు ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి మనం పెట్టడానికి రాదు పక్క వాళ్ళు ఏమైపోయినా పర్లేదు కానీ తెలుగు వాళ్ళు అసలు రానిరు అసలు వాళ్ళకి ఎంకరేజ్మెంటే లేదు అసలు ఎవరున్నారు తెలుగు వాళ్ళు తెలుగు హీరోయిన్స్ ఎవరు ఉన్నారు చెప్పండి టీవీ మీడియాలో మీరు చెప్పగలరు గట్టిగా నలుగురు పేరు చెప్పండి ఇప్పుడు కష్టం కాంప్లికేటెడ్ యాక్చువల్లీ సిచ్యువేషన్ చూస్తే నెగిటివ్ అయినా చెప్పొచ్చు సెకండ్ లీడ్స్ చెప్పొచ్చు బట్ లీడ్ అన్నది ఏదంటే ఎవరు చిన్న జస్ట్ చిన్న క్యారెక్టర్ చేసే వాళ్ళని కూడా బయట నుంచే తెస్తున్నారు హీరోస్ ఆంటీస్ అందరూ అక్కడ వాళ్ళైనా పోనీ వాళ్ళని ఇక్కడ తెచ్చుకుంటున్నారు కన్నడలో మన ఒక్కడికి కాల్ చేయమనండి వాళ్ళు చేయరు వాళ్ళకి ఆ పార్షాలిటీ చాలా ఎక్కువ కన్నడీస్కి వాళ్ళు ఎంతసేపు మా లాంగ్వేజ్ మా వాళ్ళు ఉండాలి మా వాళ్ళు ఉండాలి మా వాళ్ళనే ఉంటుంది అట్లీస్ట్ తమిళ్ వాళ్ళైనా కాల్ చేసి పిలుస్తారేమో కానీ కన్నడ నుంచి మనకు కాల్ రావు అంత ప్రొటెక్ట్ చేసుకుంటారు వాళ్ళు ఇండస్ట్రీని వాళ్ళు మన వాళ్ళు మాత్రమే ఎందుకలా నేను వాళ్ళు చాలా ప్రొటెక్ట్ చేస్తున్నారు అనేసి మన వాళ్ళు కూడా దగ్గర నుండి ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటారా దగ్గర ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు వాళ్ళని తీసుకుంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు మీరు మాత్రమే కాదు మేము కూడా లేదు చెప్పేది మీరు అది చెప్పేది గా అంత క్లియర్గా ఉందనమాట వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు మన వాళ్ళు కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు నేనైతే తమిళ్లో నేను ఒక ప్రాజెక్ట్ చేశాను నాకు ఇప్పటికే తమిళ నుంచి ఏమైనా కాల్స్ వస్తాయంటే నాకు బేబీ ఉంది క్యారీ చేయడం ప్రాబ్లం అని నేను చేయట్లేదు కానీ కన్నడ నుంచి ఏ రోజు ఎవరికి కాల్ రాలేదండి నేను చాలా మందిని కూడా కనుక్కున్నాను ఎప్పుడు మరి బెంగళూరు నుంచి మాకు కాల్ రాలేదు కనీసం ఇక్కడ ఎవరో ఆడిషన్ చేయరు బెంగళూరు వాళ్ళు మన వాళ్ళు సీరియల్ స్టార్ట్ చల్లవు బెంగళూరు ఆడిషన్ అలా ఉండింది అండ్ కాల్ చేయడం కూడా సీరియల్ స్టార్ట్ అవుతుందని కానీ మేనేజర్స్ ఎవరికైనా చెప్పేస్తే బెంగళూరు నుండి పిక్స్ అవి పంపించేస్తారు సెలెక్ట్ చేసుకుంటారు ఆల్రెడీ వన్ ఆర్ టూ మూవీస్ చేసిన వాళ్ళు లేదంటే సీరియల్స్లో లో వన్ ఆర్ టూ సీరియల్స్ చేసిన వాళ్ళను పిలుస్తున్నారు అక్కడ అసలు కొంతమంది క్యారెక్టర్ చేసిన వాళ్ళు ఇక్కడ హీరోయిన్స్ జస్ట్ డే క్యారెక్టర్స్ చిన్న ఇప్పుడు మరదలు చెల్లెల క్యారెక్టర్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఇక్కడ వాళ్ళని తీసుకొచ్చి హీరోయిన్స్గా పెడుతున్నారు అండ్ పోని బాగున్నారు అప్పుడు నిజంగా మనం ఎందుకు పనికొస్తాం ఒక్కొక్కరు చాలా బాగున్నారు కదా అన్నట్లేదు గట్టిగా ఉంటే ఒక నలుగురు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు బాగుంటారు పర్లేదు అనిపిస్తుంది అంతమంది ఎక్కడ బాగున్నారండి ఛానల్ పెడితే అసలు స్టే అనిపించాలి కదా కనీసం పోని గ్లామర్ పక్కన పెట్టేద్దాం పర్ఫార్మెన్స్ అనేది ఇంపార్టెంట్ అనుకున్నా కూడా దానికి కూడా లేదు నేర్పించి చేపిస్తే ఎలా వస్తుంది ఒక డైలాగ్ ఇంటెన్సిటీ ఇప్పుడు నేను ఏదైతే ఎమోషనల్గా ఫీల్ అయ్యి తెలుగులో నేను చెప్పినంత నాకు తమిళ్లో చెప్పమంటే నాకు రాదు నా మదర్ టంగ్ నేను ఏదైతే లోపల నుంచి ఫీల్ అయ్యి చెప్తున్నానో అదే వస్తుంది కదా నేర్పించి ట్రైనింగ్ ఇప్పించి తెలుగు నేర్పించుకొని అన్నీ నేర్పించుకొని ఎందుకంత కష్టపడ్డం అసలు అది లాజికే అర్థం కావట్లేదు నాకైతే డే బై డే నేను అది ఆలోచిస్తుంటే ఇంట్లో పిచ్చెక్కుతుంటుంది ఏంటి రీజన్ ఇది అసలు ఏముంది అని ఆలోచించితే ఏమి ఉండదు అక్కడ సో ఇప్పుడు అనిపిస్తుందా ఎప్పుడైనా కూడా అంటే ఇప్పుడు ఒక కి కమ్బ్యాక్ చేశారు బట్ మీరు చెప్తున్నారు ఇండస్ట్రీ అంతా మారిపోయింది రావచ్చు రాకపోవచ్చు ఫ్యూచర్ లో ఇన్ కేసు ఒకవేళ వచ్చినా కూడా సేమ్ నెగిటివ్ కైండ్ ఆఫ్ అయినా కూడా ఇప్పుడు ఒక మెయిన్ లీడ్ చేసి నేను ఏదైనా క్యారెక్టర్ చేస్తా అంటే తక్కువ బడ్జెట్లో నాకు ఇస్తారు కాకపోతే నేను అక్కడ మనసు చంపుకొని ఒక అమ్మాయిని పక్కన హీరోయిన్గా ఎవరో అమ్మాయిని ఏ రకంగా లేని ఒక అమ్మాయిని హీరోయిన్గా చూస్తూ నేను బేర్ చేస్తూ నేను అలా చచ్చిపోలేను రోజు ఇదే చేయకుండా ఇంట్లో ఉన్న బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇంకా అది ఫేస్ చేయలేను సో మరి అలా చేయలేనప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అనిపిస్తుంది అంటే ఎడ్యుకేషన్ కంప్లీట్ కంప్లీట్గా ఫినిష్ చేసి ఉంటే అట్లీస్ట్ ఏదో చిన్న నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసి ఉండేదాన్ని లేదంటే ఒక జాబ్లో అయినా జాయిన్ అవ్వచ్చు ఎందుకంటే ఏజ్ అయిపోలేదు డికెండు అలా ఎప్పుడైనా అనిపించిందా ఒక స్టడీస్ అయితే కంప్లీట్ చేసి ఉంటే బాగున్నాయి అంటే ఫినాన్షియల్లీ ఫస్ట్ నుంచి మేము బిలో మిడిల్ క్లాసే అంటే ఒక్కొక్క డే ఫుడ్ కూడా ఉండేది కాదు ఆ స్టేజ్ నుంచి వచ్చాను నేను మమ్మీ డాడీ వచ్చేసి ఒక స్టేజ్లో రోడ్ పైన చెడొస్తా మీద మిర్చి బజ్జీ బండిలు ఉంటే వర్షంలో తడిస్తావు ప్యాక్ చేసి ఇచ్చిన డేస్ కూడా ఉన్నాయన్నమాట నా లైఫ్లో సో మా ఫ్యామిలీ అయితే ఏదైతే అంత స్ట్రగుల్ ఫేస్ చేసి వచ్చిందో అక్కడ నుంచి మళ్ళీ డౌన్ వెళ్ళొద్దని అంతే ఇప్పటికీ స్ట్రగుల్ ఫేస్ చేయడం ఒక్కొక్క డే ఇంట్లో రైస్ ఉండేది కాదు పక్క వాళ్ళని అడుక్కొని మమ్మీ బీడీలు చేసేవాళ్ళు ఎక్కువ కరీంనగర్లో బీడీలు అవి చేస్తుండేవాళ్ళు ఆ బీడీలో ఆకు అంతా తీసుకొచ్చి పొయ్యి పెట్టుకొని జస్ట్ నూకన్నం ఉంటుంది కదా రైస్ కాకుండా ఆ నూకన్నం బాయిల్ చేసుకొని తినేవాళ్ళం అండ్ అక్క వాళ్ళు వచ్చేసి ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్కి సేల్స్ వర్క్ కూడా చేసిన డేస్ ఉన్నాయి మమ్మీ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక వన్ మంత్ సెక్యూరిటీ గార్డ్గా చేసిన డేస్ ఉన్నాయి సో అంత స్ట్రగుల్ నుంచి వచ్చి చూసి చూసి ఇప్పుడు గట్టిగా నోరు తెచ్చి నాకు ఒక ఆఫర్ ఇవ్వండి అని మనం అడగలేము తెలుగు వాళ్ళు ఎవరైనా అందరూ మన దగ్గర ఉన్న వాళ్ళు అందరూ బిలో మిడిల్ క్లాస్ లేకపోతే మిడిల్ క్లాస్ కష్టపడి పని చేద్దామంటే మీరు ఇప్పుడు ఈ టైంలో కూడా ఆఫర్స్ ఎవరికి ఇవ్వనట్టయితే పక్క వాళ్ళని ఎవరినో తెచ్చుకొని అది చాలా హర్టింగ్గా ఉంటుంది ఇప్పుడు ఇంత ఫేమ్ వచ్చిన పదిహేను సీరియల్స్ చేసిన నేను నేను వెళ్ళి ఎక్కడో చోట జాబ్ చేస్తా అంటే నన్ను వాళ్ళు చీప్గానే చూస్తారు హీరోయిన్ వచ్చేసి ఏంటి ఇక్కడ చేస్తుందని ఒక సెలబ్రిటీ అయిన తర్వాత మనం బయట లొకాలిటీలో తిరిగితే ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకేంటో తెలియదు మరి మనం ఏదో ఇది చేస్తామని కాదు ఒక కైండ్ ఆఫ్ లుక్లో ఉంటారు వాళ్ళు ఒక మైండ్ సెట్ ఏదోలా ఉంటుంది వాళ్ళది అలా చేయలేము ఇప్పుడు నేను వెళ్ళేసి ఐదు వేలకైనా జాబ్ చేయడానికి రెడీ ఉన్నాను కాకపోతే నాకు రావు మీకేం తక్కువ మీకెందుకండి చేయడం ఇక్కడికి వచ్చిన పని చేస్తుందా మీకు అసలు ఈ పని ఎందుకు మీరు చేయడం అన్నట్టు చూసి జడ్జ్ చేసేస్తా తిని అసలు ఏం పని చేయలేదు తిని పని చెయ్యద్దు అన్న ఫీలింగ్ మా మా ఫ్యామిలీ మా చుట్టాల్లోనే ఏం తక్కువ ఉంది శిరీక్ష అన్ని సీరియల్స్ చేస్తుంది అన్ని లక్షల చేసి ఉంటుంది నా ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ ఎవరైతే ఉన్నారో ఒక వన్ లాక్ ఉంటే అడ్జస్ట్ చేయవే నేను నెక్స్ట్ మంత్ అలా ఏ చేస్తాను నాకు ఫోన్ చేసి అలా వన్ ల్యాకా అంత ఈజీగా అడుగుతున్నాడా వన్ ల్యాక్ని ఎలా అవుతుంది అలా నేను నెల మొత్తం కష్టపడితే నాకు ఫైనల్గా ఒక రెండు మూడు వేలు మిగిల్చుకోవడమే కష్టం అవుతుంది నా మెయింటెనెన్స్ మమ్మీ వాళ్ళ కానీ వీళ్ళని కానీ చూసుకో మీరు ఫ్యామిలీ మొత్తము చూశారు అండ్ చూస్తున్నారు అయినా కూడా ఇప్పుడు మీకు కష్టపడి మీ బేబీని క్యారీ చేస్తూ మీరు ఇప్పటికీ కూడా కష్టపడి మీ మమ్మీని చూడాలనుకుంటున్నారు మీ అమ్మమ్మని చూడాలనుకుంటున్నారు సో మీ డాడీ ఎక్స్పైర్ అయ్యారు హెల్త్ బాలేక రీసెంట్గా అంటే ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా కష్టపడాలనుకుంటున్నారు మీ ఫ్రెండ్స్కి ఇంది రెస్పాన్సిబిలిటీస్ కాకుండా ఓన్లీ మీరు సంపాదించేది ఖర్చు కనిపించింది ఈజీ అమౌంట్ అనేది ఎప్పుడైతే వాళ్ళు పెళ్లి చేసుకున్నారో వాళ్ళ హస్బెండ్ హస్బెండ్ అంతా ఈజీ వెల్ సెటిల్ అయి ఉన్నారు ఈజీ మనీ ఉంది నేను ఒక రూపాయికి వెయ్యి రూపాయల పేమెంట్కి డే అండ్ నైట్ వర్క్ చేసిన డేస్ ఉన్నాయి ఇవాళ మార్నింగ్ సిక్స్కి వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కి ప్యాకప్ అయ్యి వర్క్ చేసిన ఎందుకు రామ్లం అండి దగ్గర దగ్గర నేను ఒక ఫైవ్ సిక్స్ డేస్ కంటిన్యూస్గా అలా వర్క్ చేసిన డేస్ ఉన్నాయి వర్షంలో చలిలో ఎందుకంటే కానీ ఎందుకంత తక్కువ రికమెండేషన్ అంటే మీరు వర్క్ చేశారు అంటే మీరు ఆల్రెడీ పీక్ స్టేజ్లో ఉన్నారు మీకు ఆపర్చునిటీ చాలా వరకు అప్పటికి కొంచెం పడలేదు ఎప్పుడైతే స్టార్టింగ్ అడగకిచ్చో మనసు కొన్ని ప్రాజెక్ట్స్కి నేను తక్కువే తీసుకున్నాను నాకు తెలియదు ఒక మెయిన్ లీడ్ ఎంత తీసుకుంటున్నారో తెలియదు గట్టిగా డిమాండ్ చేస్తే ఏమో ఆఫర్ తెచ్చుకోలేదు బయట ఎలా ఉంది అని అక్క కూడా ఏంటంటే చిన్న చిన్న రోల్స్ చేసి వచ్చింది తను ఎప్పుడూ మెయిన్ లీడ్ చేసిందే తెలియదు ఒకవేళ గట్టిగా డిమాండ్ చేస్తే ఆఫర్ రాదేమో ఎందుకు ఛాన్స్ తీసుకోవడం అంత ఫుడ్ లేకుండా స్టేలో వచ్చిన దానికి ఇప్పుడు రూపాయలు వచ్చినా పర్లేదు నెల పదివేలు వచ్చినా చాలు ఇందులో హ్యాపీగా బర్త్కొచ్చే ఉండేదాన్ని నేను అప్పుడు ఇప్పటికీ నేనేం డిమాండ్ చేయనండి మరి ఎందుకో మరి తెలియదు శిరీష చాలా ఎక్కువ డిమాండ్ చేసిందంట అసలు పదివేలకు మించి తక్కువ చేయదంట నాకు ఎవరు కాల్ చేశారు ఎవరు అడిగారు ఎవరితో చెప్పాను నేను ఎందుకు క్రియేట్ చేస్తారు ఇవన్నీ వాడికి ఎవరికో ఒకరు నచ్చేసి ఉంటాడు వాడు మెంటల్గా ఒకరిని ఫిక్స్ చేసుకుని ఉంటాడు ఇవి అమ్మాయిని రిజెక్ట్ చేపించాలి అంతే దానికి సవాలక్ష రీజన్స్ లావ్ అయ్యాలని లేకపోతే ఆ అమ్మాయి లొకేషన్లో టైంకి రాదు అసలు షార్ట్లో టైంకి ఉండదు పిచ్చి పిచ్చి వేయాలన్నీ లొకేషన్ వేసి ఎందుకు వేస్తాను నువ్వు నాతో వర్క్ చేస్తే కదా నా గురించి డిసైడ్ అవ్వాలి టైంకి రాదు అంటే ఇన్ని ప్రాజెక్ట్స్ ఎలా చేశాను అండ్ ఒక్కొక్క ప్రొడక్షన్లో నేను ఖచ్చితంగా రెండు మూడు సీరియల్స్ చేస్తాను ఒక దాంట్లో కంఫర్టబుల్ ఉంటేనే కదా నెక్స్ట్ దానికి ఎంత ఉన్న ప్రొడక్షన్ ఆలోచిస్తుంది ఇవి అడ్డం రూమర్స్ అన్ని క్రియేట్ చేసి బ్యాడ్ చేయడం తప్పితే ఇడియట్స్కి కొంతమందికి పర్టికులర్ వేరే వర్కే ఉండదు ఇండస్ట్రీలో అయితే దానివల్ల ఇంకా సగం తగ్గిపోతుంటాయి గాసిప్స్ రూమర్స్ అనేవి చాలా వస్తుంటాయి ఇంకా స్పెషల్లీ అంటే ఒక్క సీరియల్ చేసి ఒక్క ఏదైనా ప్రాజెక్ట్ ఒకటి చేసి కొంచెం నేమ్ వస్తుందంటే చాలు వెనకాల వంద మాట్లాడుకుంటారు అలాంటిది మీరు ఫిఫ్టీన్ ప్రాజెక్ట్స్ చేశారు మంచి ప్రొడక్షన్స్ లో చేశారు చాలా హార్డ్ వర్క్ చేశారు మీకంటూ ఒక ఫేమ్ నేమ్ ఉంది మీ పైన గాసిప్స్ రావడం అనేది అది కామన్ థింగ్ చాలా కాకపోతే దాంట్లో ఎన్ని నిజాలు ఉన్నాయంటారు ఎన్ని మీరు ఎలాంటి అనిస్తారు ఇప్పుడు శిరీష్ అన్ని ప్రాజెక్ట్ చేసిందంటే ఊరికేనే చేసిందా నువ్వు చూసావా వచ్చి చూడు ఫస్ట్ నేనేంటో నన్ను చూసి నా వెనకాల ఉండి తర్వాత డిసైడ్ అవ గురించి నాలుగు ఆఫర్లు రాగానే ఇంకా ఖచ్చితంగా ఏదో ఒకటి నేను చేస్తే ఎఫర్ట్ అనేది మెయింటైన్ చేస్తేనే అవుతుందా ఏమో నాకు లక్ బాగుందేమో నేను ప్యాకప్ అయ్యేంత వరకు త్రీ ఓ క్లాక్ మిడ్ నైట్ షూట్ చేయమన్నా నేను చేస్తాను ఇంకొక అమ్మలు చేయకపోవచ్చు నాకు నేను కోఆపరేట్ చేయడం నచ్చిందేమో ప్రొడక్షన్కి అందుకని కంటిన్యూ అయ్యానేమో మెంటల్లీ అసలు అనవసరమైన చెత్త అంతా క్రియేట్ చేసి స్లాప్ పెట్టడం తప్పితే ఏం లేదు దీనికి ఇంకా లక్కీగా మా హస్బెండ్ అనేవాడు లవ్ మ్యారేజ్ కొంచెం ఎక్కువ అర్థం చేసుకుంటాడు కాబట్టి నేను బ్రతికిపోయాను ఈ పిచ్చి రూమర్స్ వల్ల ఒకవేళ అటు ఇటు మెంటాలిటీ ఉండి కొంచెం అనువన పోవడం అయితే ఈ పాటికి వదిలేసేవాడు నన్ను అలా ఉంటాయి అన్నెసరీ థింగ్స్ అసలు లేనివి నేను టైంకి వెళ్ళి నేను పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ ఉండమంటే నైన్కి షార్ట్లో ఉన్నా నేను క్వార్టీ టూ నైన్కి డేస్ కూడా ఉంటాయి ఎందుకు ఉండరు షార్ట్లో ఎవరు చూసారు ఎవరు మాట్లాడతారు చూడకుండా ఉన్నాను వాళ్ళు అసలు ఆ ప్రొడక్షన్లు కొన్నిట్లలో నేను చేయలేదు వాళ్ళు కూడా ముందే డిసైడ్ అయిపోతారు అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకుంటూ ఉంటారు అలా సో ఫ్రస్ట్రేషన్ మనుషుల ఫేస్ ని చూసి వాళ్ళు ఎలా ఉంటున్నారో చూసి మనం డిసైడ్ చేయలేము నేను ఆల్మోస్ట్ టూ త్రీ టైమ్స్ అయినా చూసి ఉండవచ్చు మీ స్టేటస్ కావచ్చు పిక్స్ కావచ్చు అంటే మనిషిలో ఒక ప్లెజెంట్నెస్ అనేది అది గాడ్స్ టచ్ గాడ్స్ గ్రేజ్ ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండగలగడం అందంగా కనిపించగలగడం చూడగానే ప్లెజెంట్ గా కనిపించగలగడం అనేది దేవుడిచ్చిన వరం అలాంటి వాళ్ళకి ఏ కష్టాలు లేవని జనాలు అనుకుంటారు బట్ ఒక ఎదురుగా వాళ్ళు అంత స్ట్రాంగ్ కాబట్టి ఆ నవ్వులో వాళ్ళు ఎంత కష్టాన్ని దాచుకుంటారు అన్నది చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్రూఫ్ అయింది నాకైతే సీరియస్లీ హార్ట్ మెల్టింగ్ స్టోరీ అండి చాలా కష్టపడ్డారు ఈవెన్ నేను అనుకున్నాను బట్ కంప్లీట్గా మీ మిగతా వాళ్ళు జడ్జ్ చేసినా నేను జడ్జ్ చేయలేదు మీరు అంత కష్టపడ్డారంటే నాకు కొద్ది గొప్ప మీ గురించి తెలుసు అంటే మీ సిస్టర్స్ గురించి అండ్ మీరు హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చారు అంత ప్యాషన్ ఎవరికి ఉంటుంది అంత హార్డ్ వర్క్ చేయాలని ఎవరికి ఉంటుంది చెప్పండి ఎవరైతే అంత అవసరం అంత కష్టం నుండి వస్తారు ఏ సెలబ్రిటీని పెద్దవాళ్ళని తీసుకున్నా కూడా మనం చెప్పవచ్చు టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ అయినా కావచ్చు కష్టపడి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఎంత ఇష్టపడొచ్చినా కూడా కష్టాన్ని చూసిన వాళ్ళు ఉంటారు అండ్ నేను ఎక్కువ ఇండస్ట్రీలో ఆఫర్స్ రావడానికి ఇప్పుడు వెయిట్ చేస్తున్నాను కానీ ఎప్పుడు కష్టపడలేదండి డైరెక్ట్గా వాటంతట తీసుకోలేదు బ్రేక్ తీసుకోలేదు సిస్టర్ అయితే రజిత చాలా కష్టపడింది తనైతే టూ ఫిఫ్టీ రూపీస్కి కూడా ఏదో డూబ్గా చేయమంటే చేయడం పెద్ద పెద్ద కుండలు ఎక్కమంటే ఎక్కడము జస్ట్ ఒక రెమినేషన్ పర్ డే టూ ఫిఫ్టీ ఇస్తా అంటే కూడా కష్టపడింది తనైతే ఇప్పటికీ ఈ మధ్య మదర్ రోల్స్ చేస్తే తను కొంచెం బిజీ అయింది కానీ మొన్నటి వరకు తనకు కూడా అసలు ఆఫర్స్ లేవు తన పాపం మొన్నటి వరకు కూడా స్ట్రగుల్ అవుతూనే ఉండేది నాకంటే ముందంటే దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది తను వచ్చి ఇప్పటికే స్ట్రగుల్ తనది అండ్ అలాగే మేబీ నేను విన్న దాని ప్రకారం ఏంటంటే బెంగళూరు నుంచి బయట నుండి ఎవరైనా తీసుకొస్తే వాళ్ళు చాలా తక్కువ రెమెండేషన్ తీసుకుంటున్నారని విన్నాను బట్ ఇది ఇది విన్న నేను వాళ్ళ రెమెండేషన్స్ బాగానే ఉన్నాయని వాళ్ళు చెప్పడం కూడా విన్నాను నేను అది యాక్సెప్ట్ తక్కువ మీరు మీరున్నాడు బెంగళూరు నుంచి వచ్చాడు ఎంత పేమెంట్ ఒక టూ త్రీ థౌసండ్ అనుకుందాం మీకు అప్ అండ్ డౌన్ ఛార్జెస్ ఉంటాయా ఇదే ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ అకామిడేషన్ ఇస్తారా ఫుడ్ డే అండ్ నైట్ చూసుకోవాలా ఇక్కడ మన వాళ్ళకు పేమెంట్ ఇస్తే మన ఫుడ్ రివర్స్ తీసుకెళ్ళి మనం పెట్టుకొని ఎవ్రీథింగ్ కాస్ట్యూమ్ మన అండ్ వన్ మోర్ థింగ్ కొంతమంది బెంగళూరు అమ్మాయిలు హాఫ్ అమౌంట్ ప్రొడక్షన్కి ఇచ్చేసి కాస్ట్యూమ్స్కి హాఫ్ అమౌంట్ విలేసుకుంటారు అది కూడా లేదు అండ్ ఎవ్రీథింగ్ మనం చూసుకొని రిటర్న్ నేను ఒక్కొక్కసారి ప్రొడక్షన్కి ఫుడ్ కావాలన్నా వాళ్ళకి ఏదైనా కావాలన్నా నేనే తీసుకెళ్తూ ఎందుకు ఇవ్వడానికి మనకు ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి మనం పెట్టడానికి రాదు పక్క వాళ్ళు ఏమైపోయినా పర్లేదు కానీ తెలుగు వాళ్ళు అసలు రానీరు అసలు వాళ్ళకి ఎంకరేజ్మెంటే లేదు అసలు ఎవరున్నారు తెలుగు వాళ్ళు తెలుగు హీరోయిన్స్ ఎవరున్నారు చెప్పండి టీవీ మీడియాలో మీరు చెప్పగలరు గట్టిగా నలుగురు పేరు చెప్పండి ఇప్పుడు కష్టం కాంప్లికేటెడ్ యాక్చువల్లీ సిచ్యువేషన్ చూస్తే నెగిటివ్ అయినా చెప్పొచ్చు సెకండ్ లీడ్స్ చెప్పొచ్చు బట్ లీడ్ అన్నది ఏదంటే చిన్న జస్ట్ చిన్న క్యారెక్టర్ చేసే వాళ్ళని కూడా బయట నుంచే తెస్తున్నారు హీరోస్ ఆంటీస్ అందరూ అక్కడ వాళ్ళైనా పోని వాళ్ళని ఇక్కడ తెచ్చుకుంటున్నారు కన్నడలో మన ఒక్కడికి కాల్ చేయమనండి వాళ్ళు చేయరు వాళ్ళకి ఆ పార్షాలిటీ చాలా ఎక్కువ కన్నడీస్కి వాళ్ళు ఎంతసేపు మా లాంగ్వేజ్ మా వాళ్ళు ఉండాలి మా వాళ్ళు ఉండాలి మా వాళ్ళనే ఉంటుంది అట్లీస్ట్ తమిళ్ వాళ్ళైనా కాల్ చేసి పిలుస్తారేమో కానీ కన్నడ నుంచి మనకు చే రావు అంత ప్రొటెక్ట్ చేసుకుంటారు వాళ్ళు ఇండస్ట్రీని వాళ్ళు మన వాళ్ళు మాత్రమే ఎందుకలా నేను వాళ్ళు చాలా ప్రొటెక్ట్ చేస్తున్నారు అనేసి మన వాళ్ళు కూడా దగ్గర నుండి ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటారా దగ్గర ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు మీరు మాత్రమే కాదు మేము కూడా అంటే మీరు అది చెప్పేది అలాగే అంత గా ఉందనమాట వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు మన వాళ్ళు కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు నేనైతే తమిళ్లో నేను ఒక ప్రాజెక్ట్ చేశాను నాకు ఇప్పటికీ తమిళ్ నుంచి ఏమైనా కాల్స్ అంటే నాకు బేబీ ఉంది క్యారీ చేయడం ప్రాబ్లం అని నేను చేయట్లేదు కానీ కన్నడ నుంచి ఏ రోజు ఎవరికి కాల్ రాలేదండి నేను చాలా మందిని కూడా కనుక్కున్నాను ఎప్పుడు మరి బెంగళూరు నుంచి మాకు కాల్ రాలేదు కనీసం ఇక్కడ ఎవరో ఆడిషన్ చేయరు బెంగళూరు వాళ్ళు మన వాళ్ళు సీరియల్ స్టార్ట్ చల్లవు బెంగళూరు ఆడిషన్ చేయాలి అంతే అలా ఉండేది కాల్ చేయడం కూడా సీరియల్ స్టార్ట్ అవుతున్నా కానీ మేనేజర్స్ ఎవరికైనా చెప్పేస్తే బెంగళూరు నుండి పిక్స్ అవి ఇవి పంపించేస్తారు సెలెక్ట్ చేసుకుంటారు ఆల్రెడీ వన్ ఆర్ టూ మూవీస్ చేసిన వాళ్ళు లేదంటే సీరియల్స్లో లో వన్ ఆర్ టూ సీరియల్స్ చేసిన వాళ్ళను పిలుస్తున్నారు అక్కడ అసలు కొంతమంది క్యారెక్టర్ చేసిన వాళ్ళు ఇక్కడ హీరోయిన్స్ జస్ట్ డే క్యారెక్టర్స్ చిన్న ఇప్పుడు మరదలు చెల్లెలు క్యారెక్టర్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఇక్కడ వాళ్ళని తీసుకొచ్చి హీరోయిన్స్ గా పెడుతున్నారు ఆయన పోని బాగున్నారు అప్పుడు నిజంగా మనం ఎందుకు పనికొస్తాం ఒక్కొక్కరు చాలా బాగున్నారు కదా